అందరికీ నమస్తే అండి. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి వింతలు, విడ్డూరాలు, రాజకీయ వ్యవహారాలు మన రాష్ట్రంలోనే జరుగుతాయి. ఆ కేసులేంటో, ఆ కుట్రలేంటో, ఆ కక్షపూరిత విధానాలేంటో, ఆ ఆరోపణలేంటో అవన్నీ కూడా వెరైటీ వెరైటీగా ఉంటాయి. ఇప్పుడు పింక్ డైమండ్ అనేది లేని దాన్ని సృష్టించారు, కానీ అది లేదు. ప్రపంచంలో ఎక్కడా ఇలా రాజకీయాల్లో గెలుపు కోసం ఇటువంటి ఐటెంని సృష్టించాల. సో అబద్ధ ప్రచారం. అలాగే హత్యలు చేసిన వాళ్ళు, హత్యలు చేసి డోర్ డెలివరీ చేసిన వాళ్ళు మ్యాక్సిమం 3-4 నెలల్లో బెయిల్ మీద బయటకు వచ్చేస్తున్నారు. పెద్ద పెద్ద దొంగతనాలు చేసిన వాళ్ళు, కోట్లు కోట్లు కొట్టేసిన వాళ్ళు మ్యాక్సిమం 6 నెలల్లో బయటకు వచ్చేస్తున్నారు, లేదా ఒక 2 సంవత్సరాల్లో బయటకు వచ్చేస్తున్నారు. అలాగే ఎన్ని దొంగతనాలు చేసినా, ఎన్ని రాబరీలు చేసినా, ఎంత పెద్ద హత్య చేసినా, చివరికి అత్యాచారం చేసిన వాళ్ళు కూడా ఏదో ఒక సాకుతో ఒక ఏడాదిలోనో 2 ఏళ్లలోనో బయటకు వచ్చేస్తున్నారు. కానీ ఒక చిన్న కత్తి తీసుకొని తగిలి తగలని చోట ఒక చిన్న గాయం చేసి ఆ బాధితుడు ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్, జానపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీను అనే పేరు పెట్టారు ఆయనకు. ఆయన 5 సంవత్సరాల నుంచి బయటకు రావట్లా. ఎందుకు రావట్లేదు? ఆ కేసు విచారణ సాగనీయట్లా. ఆ కేసు విచారణ సాగాలి అంటే సీఎం గారు వెళ్ళాలి. ఎందుకంటే సీఎం గారు అక్కడ బాధితుడు, ఆయనకే దెబ్బ తగిలింది. అంటే అప్పుడు ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారే బాధితుడు, ఆయనే ప్రత్యక్ష సాక్షి. ఆయన వెళ్ళి వాంగ్మూలం ఇవ్వాలి కోర్టులో, ఇదిగో నేను అలా వచ్చాను, ఇలా జరిగింది, ఇలా జరిగింది, సో అండ్ సోనే ఆయన చెప్పాలి, సాక్ష్యం చెప్పాలి కోర్టులో. ఆయన కోర్టుకు వెళ్తే కేసు కథ ముగిసిపోద్ది, కేసు ఏదో ఒకటి తీర్పు ఇచ్చేయచ్చు. ఈయన వెళ్ళనంతకాలం కేసు సాగదీస్తూనే ఉంటారు. సో ఈయన వెళ్ళడు, ఆ కేసు సాగదీస్తారు, ఆయన బయటకు రాడు. చూసారా ఎంత ఘోరమో, ఎంత దారుణం చూసారా? ఒక వ్యక్తి ఒక చిన్న కేసులో ఇరుక్కొని 5 ఏళ్ల వరకు బయటకు రాలేదు అంటే ఇంతకన్నా దారుణం ఇంకేమైనా ఉంటుందా? చాలా చిన్న కేసు, పోనీ పెద్ద కేసే అనుకోవచ్చు, మర్డర్లు చేసిన వాళ్ళే బయటకు వచ్చేస్తున్నారే. సో ఈరోజు ఈనాడులో అందుకే చాలా మంచి ఆర్టికల్ రాశారు. ఈ ప్రశ్నలకు సమాధానం ఉందా అని కోడికత్తి దాడి సమయంలో ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్ ఏపీ పోలీసులపైన నమ్మకం లేదని కేంద్ర దర్యాప్తు సంస్థతో విచారణ జరిపించాలని కోరితేనే ఎన్ఐఏ రంగంలోకి దిగింది. ఈ కేసులో ఎలాంటి కుట్ర కోణము లేదని, ఇతరుల రాజకీయ పార్టీల ప్రమేయం లేదని ఎన్ఐఏ తేల్చి చెబుతోంది. అయినా సరే ఇంకా లోతైన దర్యాప్తు చేయాలంటూ విచారణ ముందుకు సాగనీయకుండా ఎందుకు మోకాలు అడుతున్నట్టు? ఈ కేసులో మరింత విచారణ చేయాలని జగన్ న్యాయస్థానాన్ని అభ్యర్థించడంలో సదుద్దేశం లేదని, కుట్ర ఇతరుల ప్రమేయం ఉందనడం కేవలం అనుమానం మాత్రమేనని, వాటన్నింటికీ ప్రాధాన్యం ఇస్తే ప్రాసిక్యూషను నిందితుడిపై ప్రతికూల ప్రభావం పడుతుందని విజయవాడలోని ఎన్ఐఏ కోర్టు తేల్చి చెప్పినా మళ్ళీ అవే పసలేని ఆరోపణలు చేయడం ఏమిటి?
శ్రీనివాసరావుకు బెయిల్ మంజూరయ్యే అవకాశం ఉన్న ప్రతి సందర్భంలోనూ ఏదో ఒక రూపంలో ఎందుకు ఆటంకం సృష్టిస్తున్నట్టు? ఒకవేళ ఈ కేసు వీగిపోతే ఇంతకాలం అతను అనుభవించిన జైలు జీవితానికి ఎవరు బాధ్యులవుతారు? ఇన్నాళ్ళు కోల్పోయిన స్వేచ్ఛను ఎవరు తిరిగి ఇవ్వగలరు? నేరం నిరూపణ అయినా విచారణ ఖైదీగా జైల్లో ఉన్న సమయం కంటే తక్కువ కాలం శిక్ష పెడితే ఆ నష్టానికి ఎవరు జవాబుదారీ? సరే, కోడికత్తి సీన్ తప్పు చేశాడు, నేరం నిరూపణ అయింది, అతను గరిష్టంగా 2 ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది అనుకుందాం. మరి ఇప్పుడు ఆయన 5 ఏళ్ళు జైల్లో ఉన్నాడుగా, మిగిలిన 3 సంవత్సరాలు ఎవరిస్తారు? ఆయన ప్లేస్లో ఇంకెవరైనా అనుభవిస్తారా? మన వ్యవస్థలు అనుభవిస్తాయా? మన పార్టీలు అనుభవిస్తాయా? చాలా దారుణం తెలుసా ఈ కేసు. నేను ఇంకా చెప్పాల్సిన దానికంటే చాలా తక్కువ చెప్తున్నా, కడుపు రగిలిపోద్ది ఒక్కోసారి ఈ కేసు గురించి వింటే. ఒకసారి న్యూట్రల్గా గుండెల మీద చేసుకొని ఆలోచించండి. ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా, కరుడు కట్టిన వైసీపీ వాళ్ళు కూడా ఈ కేసు గురించి ఆలోచించండి. మంచి చెడు ఆలోచించండి. అతను ఓకే, టీడీపీ వాళ్ళు డబ్బులు ఇస్తేనే చేశాడు, మరి కేసు విచారణ ఎందుకు ముందుకు సాగనీయట్లా? మరి ఎన్ఐఏ ఎందుకు ఆ విషయాన్ని తేల్చలా? విచారణకు ఎందుకు వెళ్ళట్లా? సరే, సీఎం హోదాలో వెళ్ళక్కర్లేదు, పోనీ ఆయన తరపున లాయర్లు అయినా వెళ్ళి ఇదిగో మా క్లయింట్ ఇలా చెప్పారు, ఈ స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పేయచ్చుగా, ఎందుకు చెప్పట్లా? ఎన్ని తప్పులు జరుగుతున్నాయో తెలుసా? సో విచారణ సాగనివ్వట్లేదు, బయటకు రానివ్వట్లేదు. పైగా పక్కనే కోర్టు, సీఎం గారి క్యాంప్ ఆఫీస్ పక్కనే ఎన్ఐఏ కోర్టు. వెళ్ళి వాంగ్మూలం ఇవ్వడానికి పావు గంట. పోనీ మనకి ఇష్టమైన హెలికాప్టర్ వేసుకున్నా పర్లా, ఆ కిలోమీటర్ దూరంకో 2 కిలోమీటర్ల దూరంకో హెలికాప్టర్ కూడా వేసుకోవచ్చు అవసరమైతే. కానీ న్యాయం జరగాలి, న్యాయం అనేది బతికుండాలి. అందుకే ఈరోజు ఈనాడులో చాలా ఆసక్తికరమైన వార్త వేశారు, చాలా బాగుంది. ఇందులో ఇది అబద్ధం, ఇది ఎల్లో మీడియా వార్త అని చెప్పడానికి కూడా ఉండదండి, ఇది అబద్ధం అని చెప్పడానికి కూడా ఉండదండి. ఈ సంఘటనను చాలా సూక్ష్మంగా ఆలోచిస్తే మన వ్యవస్థ చేతగానితనము, మన దేశంలో దరిద్రకొట్టు రాజకీయం మీద చిరాకు పుడుతుంది. Thank you.